హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు చాలా టేస్టీగా నాన్ వెజ్లో ఏమాత్రం తీసుకోకుండా మనకి వెజిటేబుల్లో కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. కర్రీ అనేది మిల్ మేకర్తో చాలా టేస్టీగా ఉంటుంది. నాన్ వెజ్ కర్రీ అంత రుచిగా ఉంటుందండి. ఈరోజు నేనైతే మీకు మిల్ మేకర్ మసాలా గ్రేవీ కర్రీ అయితే ప్రిపేర్ చేసి చూపిస్తాను. దానికోసం మిల్ మేకర్ని గోరువెచ్చని నీటిలో ఒక 5 నిమిషాలు నానబెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ ఏం వేయకోకుండా కొద్దిగా పల్లీలు, అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక 4 లవంగాలు, ఒక 2 యాలకులు వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ మనకు నిజంగా అండి అచ్చం నాన్ వెజ్ కర్రీ అంత టేస్ట్ అయితే ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. పల్లీలు కొద్దిగా వేగాక ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్నర వరకు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు ముందే వేసుకుంటే మనకి తొందరగా మాడిపోతాయి కాబట్టి పల్లీలు వేగాక నువ్వులు వేసుకొని ఒక అర నిమిషం పాటు వేయించుకుంటే ఆ వేడికి వేగిపోతాయండి. చక్కగా స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారాక ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకున్నాక దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలండి. మీ దగ్గర ఎండు కొబ్బరి ముక్కలే ఉంటే చక్కగా ముక్కలైనా గ్రైండ్ చేసుకోవచ్చు. నా దగ్గర పొడి ఉంది కాబట్టి పొడి వేసుకొని దీన్ని ఒక్కసారి ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారు కదా, మనకైతే ఇక్కడ మసాలా ప్రిపేర్ చేసేసుకున్నాం. చక్కగా పల్లీలు, నువ్వులు, యాలకులు, లవంగాలు అవన్నీ వేసుకొని అదంతా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో ఒక 2 బగారా ఆకులు, ఒక 2 దాల్చిన చెక్క, కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోవాలండి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక 2-3 పచ్చిమిర్చి ముక్కలు కూడా సన్నగా కట్ చేసుకొని వేసేసుకొని ఇదంతా ఒక్కసారి కలుపుకోవాలి. మనకి ఈ కర్రీ అనేది వేడి వేడి అన్నంలోకైనా లేదంటే రోటీ చపాతీలోకైనా అద్దిరిపోతుందండి. చాలా బాగుంటుంది. కర్రీ అనేది మనకి చక్కగా గ్రేవీ లాగా దగ్గరగా వచ్చేస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగాక దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇదంతా కలుపుకొని చక్కగా ఉల్లిపాయ ముక్కలు బాగా కలర్ మారేదాకా వేయించుకోవాలండి. మూత పెట్టుకొని చక్కగా మగ్గించేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మనకి ఎర్రగా వేగితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కర్రీకి. మూత పెట్టుకొని కుక్ చేసేసుకుందాము. చూసారు కదా, ఉల్లిపాయ ముక్కలు చక్కగా ఇలా బాగా వేగిపోవాలండి. ఇదంతా మళ్ళీ ఒకసారి కలుపుకొని మనం వేడి నీళ్ళలో నానబెట్టుకున్నాం కదండి మిల్ మేకర్లు చక్కగా సాఫ్ట్గా నానిపోయినాయి. ఇప్పుడు వాటర్ మొత్తం పిండేసుకొని మనం ఈ ఆయిల్లో వేసేసుకోవాలండి. ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, దీంట్లో చక్కగా వాటర్ మొత్తం పిండేసుకొని మిల్ మేకర్లు అన్నీ వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇదంతా ఒక్కసారి కలుపుకుందాము. ఇదంతా కలుపుకొని ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకొని చక్కగా మగ్గించుకోవాలండి. ఆయిల్లో చక్కగా మగ్గుతాయి అన్నమాట మిల్ మేకర్లు అనేటివి. చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ మటుకు నిజంగా. చూసారు కదా, ఒక్క నిమిషం పాటు ఇలా బాగా మగ్గించేసుకోవాలి ఆయిల్లో.
ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే కనుక ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియో నచ్చితే షేర్ చేసేయండి ఫ్రెండ్స్. ఒక నిమిషం పాటు చక్కగా మిల్ మేకర్ల ఆయిల్లో మగ్గాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి మసాలా, పల్లీలు నువ్వులు వేసుకుని చక్కగా మెత్తగా పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, అదంతా వేసేసుకోవాలి. అదంతా వేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, మీ స్పైసీని బట్టి కారం అనేది వేసుకోవచ్చండి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని రుచికి సరిపడినంత సాల్టు, అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందామండి. మనకి మసాలా ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి. మనం ఇందులో పల్లీలు నువ్వులు కూడా వేసుకున్నాం కదా, ఆ ఫ్లేవర్ కూడా మనకి తినేటప్పుడు చాలా బాగా తెలుస్తుంది. ఇదంతా ఇలా బాగా కలుపుకొని మళ్ళీ ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మనం వేసుకున్న మసాలాలు ఉప్పు కారం చక్కగా మిల్ మేకర్కి బాగా పట్టేసి మనకు తినేటప్పుడు రుచిగా అనిపిస్తాయి. ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకుందాము. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి మిల్ మేకర్, మనకి ఎక్కువసేపు టైం కూడా పట్టదు కదా, తొందరగా కుక్ అయిపోతుంది. మనం చక్కగా గోరువెచ్చని నీళ్ళల్లో నానబెట్టుకున్నాం కాబట్టి చక్కగా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఒక్క నిమిషం పాటు మగ్గిపోయాక మనము మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్నాం కదండి చక్కగా పేస్ట్ అనేది మసాలాది, దాంట్లో ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసేసుకొని అదంతా మళ్ళీ ఇందులో వేసేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేయొద్దండి, ఒక్క గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. చిక్కగా రావాలి అనుకుంటే కొద్దిగా వాటర్ పోసుకుంటేనే మనకి చాలా బాగుంటుంది. వాటర్ మొత్తం పోసుకొని ఇదంతా కలుపుకొని ఒక్కసారి సాల్ట్ అనేది ఈ టైంలో చెక్ చేసుకోండి, సరిపోకపోతే ఇప్పుడే వేసేసుకోవచ్చు. మూత పెట్టుకొని చిన్న మంట మీద చక్క దగ్గరకు వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. చూసారు కదా, నేనైతే ఇక్కడ ఒక 5 నిమిషాలు చిన్న మంట మీద కుక్ చేసుకున్నానండి. ఆయిల్ కూడా చక్కగా పైకి స్ప్రెడ్ అయిపోతే మనకి కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా ఇప్పుడు లాస్ట్లో దీంట్లో ఒక పావు టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని ఇదంతా ఒక్కసారి కలుపుకొని చక్కగా ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకోవడమేనండి. చూసారా, చూడటానికి మనకి చక్క మటన్ కర్రీలా కనిపిస్తుంది కదండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. నిజంగా నాన్ వెజ్ కర్రీతో పోటీ పడుతుందండి నిజంగా ఈ మిల్ మేకర్ కర్రీ అనేది అంత రుచిగా ఉంటుంది. ఇక్కడైతే నేను ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని పైనుంచి కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని ఇంకా చపాతీ అయినా రోటీ అయినా రైస్తోనైనా సర్వ్ చేసుకోండి. సూపర్ టేస్టీగా ఉండే మసాలా మిల్ మేకర్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ప్లెయిన్ బగారా రైస్ వండుకుంటాం చూడండి, అప్పుడు కూడా ఇది మనకి సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసేయండి. Thank you for watching అండి. Bye bye.